పాడే రైతులకు ముందుగా నమస్కారం అండి. ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు మా వ్యూవర్స్ అందరికీ. ఈ గేదె విషయానికి వచ్చేసి మూడో ఈత సూటి గేదె. డెలివరీ కావడానికి ఇంకా పది రోజులు టైం పడుతుందండి. పది రోజులు టైం ఉంది కాబట్టి పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉంది. ఈ గేదె మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు మనకు ఒక రోజుకు ఎనిమిది లీటర్లు గ్యారెంటీ అనడం జరిగింది. ఉదయం నాలుగు, సాయంత్రం నాలుగు, రోజుకు ఎనిమిది లీటర్ల చొప్పున పాలు ఇవ్వగలదంటున్నారు. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు. ఈ గేదె అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలండి. దీని ధర విషయానికి వచ్చేసి మనకు రైతు ఎనభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు. మనకు గేదె నచ్చినట్లయితే గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకొని మనం బేరం ఆడుకుంటే రేటు తగ్గిస్తారండి. ఇవైతే మా సొంత గేదెలు ఏం కావు. రైతు మనకు ఏ రేట్ చెప్తారో మేము అదే చెప్తామండి. మనం బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద యూట్యూబ్ ఛానల్ మన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల పదహైదు అండి. చివరగా చిన్న మాట, బెట్టింగ్ యాప్స్కి మాత్రం కొంచెం దూరంగా ఉండండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.